మహిళలు రండి ముందుకు కొద్దిగా. మహిళా ఆఫీసర్స్, మహిళా స్టాఫ్ ముందుకు రండి.
ముందుకు వస్తే అందరికి వస్తుంది. ముందుకు పోతే, హలో సార్, హలో. సార్, వెనకకు రండి సార్, వెనకకు రండి. Sir, sir.
మంత్రి గారి ఇంటికి ఇది.
వెనకకు రండి అన్న, అందరు వెనకకు రండి, అందరు వెనకకు రండి. ముందుకు అనవసరంగా పోయారు అన్న, వెనకకు రండి మీరు.
అన్న, అన్న, mobile, mobile, brother, mobile. అన్న, కెమెరా కొంచెం.
లేడీస్, జూమ్ రావట్లే. అన్న.
తీసుకో బాబు. తీసుకో, తీసుకో. దా, ఇటు నుంచి తీసుకో.
Sir, sir.
నాకు వద్దే వద్దు, తీసుకో. అందరూ నిలబడతారు. సార్, అక్కడ ఉండి, అందరూ ఒక్కొక్క చేతి ఇచ్చేయండి. ఇలా పట్టుకోండి.
వెంకట్ సార్, వెనకకు రండి.
ఇలా పట్టుకోండి. అందరూ పట్టుకోండి. అందరూ పట్టుకోండి. అమ్మ, ఆగండి, ఆగండి,
ఆగండి. కొంచెం వెనకకు రండి సార్, సార్, సార్. అందరూ వెనకకు రావాలి, అందరూ, ప్లీజ్.
అన్న, కొంచెం వెనకాల.
ప్లీజ్.
చూపించండి, అందరూ వినాయకులు చూపించండి.
వెనకకు రండి అన్న, వెనకకు రండి.
Sir, sir.
Sir, sir.
కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా ఉన్నాయి, అందరూ కూడా తీసుకోవాల్సింది కోరుతాను.
ఈ కార్యక్రమ సభాధ్యక్షులు ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ గారు, కార్యక్రమంలో నాతో పాటు సమాజంలో మన బాధ్యత నిర్వహించే సందర్భంగా చిత్తశుద్ధితోటి నిర్వహించాలన్న ఆలోచనతోటి కార్యక్రమంలో భాగస్వామిగా నిర్వాహకుడిగా ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ కరివేదన్ గారు, మిగతా ఇక్కడ విచ్చేసినటువంటి పొల్యూషన్ బోర్డు కావచ్చు లేదా బీసీ వెల్ఫేర్ తదితర జిల్లా అధికారులు, మిగతా శాలివాహన కుమ్మరి సంఘానికి సంబంధించిన వాళ్ళు, పాత్రికేయులు అందరూ కూడా నమస్కారం. వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరం కూడా పూనుకుంటాం. కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన వాళ్ళు అవుతాం. అంటే దేశంలో న్యాయం పట్ల మనకు గౌరవం ఉంది. సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం అనేటువంటి మాట. సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం, కాలుష్యాన్ని కూడా కాలుష్యరహితంగా ఉంచడానికి మన యొక్క బాధ్యత నిర్వహిస్తాం. అంటే ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు పనులు అవుతాయి. కోర్టును గౌరవిస్తా ఉన్నాం, పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఒక కాలుష్యమైనటువంటి వాతావరణం మన జీవితాల మీద ప్రభావం చూపేటటువంటిది రాకుండా ఉండడానికి ఒక విధంగా మన యొక్క ప్రయత్నం మనం అందులో భాగస్వామ్యం అవుతా ఉన్నాం. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మనం గణేష్ పండుగ రేపు అనే కంటే ముందే, అంటే వినాయకుడు ఎవరైనా ఇవాళే కొనుక్కొని వెళ్తారు, నిన్న ఇవాళ 2-3 రోజులే. కానీ ఇంకొక సైజు ఇవాళ రేపు ఇష్టపడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో 4-5 ఫీట్ల వరకు కూడా ట్రైనింగ్ చేయడానికి వాళ్ళ దగ్గర పనిముట్లు కూడా ఉంటా ఉన్నాయి. ఇంకా సాంకేతికమైన సలహా కూడా తీసుకొని ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసే వాళ్ళ దగ్గర కూడా మట్టి వినాయకులను చేసే విధంగా మనం మోటివేట్ చేసి విగ్రహ మంటపాల్లో కూడా ఈ విగ్రహాలనే పెట్టేటువంటి రీతి లోపల మనం ముందే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి ఆర్డర్లు ఇప్పగలిగితే కనీసం 10, 20, 30, 40% అట్లా రోజు పెరిగినట్టయితే తప్పకుండా రాబోయే కాలం లోపల అందరూ కూడా సామాజిక స్పృహ ఉంది, చైతన్యం ఉంది, తప్పకుండా 100కి 100% మట్టి వినాయకులు వాడే విధంగా వారి యొక్క మానసికంగా సిద్ధమవుతారు. కాబట్టి అటువంటి విధంగా మనం ముందే ఒక నెల రోజుల ముందు నుంచే కార్యక్రమం తీసుకొని రూపొందించాలనేటువంటి షెడ్యూల్ రాసి పెట్టండి. మనం ఎప్పుడు గణేష్ పండుగ వచ్చినా ఒక నెల రోజుల ముందే మట్టి వినాయకుల తయారీకి సంబంధించి ఎట్లయితే ఆర్డర్స్ ఇస్తారో మిగతా వినాయకులకు, అప్పుడు మట్టి వినాయకులు ఆర్డర్ ఇచ్చే విధంగా మనం ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ, తప్పకుండా శాలివాహన కుమ్మరి కావచ్చు, కుల వృత్తులన్నింటికి సంబంధించి తిరిగి మళ్ళీ మనం విపరీతంగా పెరిగినటువంటి క్యాన్సర్, చిన్న వయసులోనే షుగర్, కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్, చిన్న వయసులోనే గుండెపోటు, ఇటువంటి తీవ్రమైన వ్యాధులు వస్తున్నటువంటి సందర్భంగా వాటిని నివారించి భవిష్యత్ తరానికి మనం.